ఏంటవి? ఏంటవి శ్రేయాంశి?
Janitor. Janitor.
Dinosaurs అయ్యి. వాటిని డైనోసార్లు అంటారా? నాకు అస్సలు తెలియదమ్మా.
Janitor మనం తింటాయి.
మన తినేస్తాయా?
Okay go.
Hi everyone, నేను మీ వనీల. Welcome my channel. ఈరోజు రాజమండ్రి లాలా చెరువులో ఉన్న గ్లో గార్డెన్కి అయితే వచ్చేసాము. అక్కడ చూడటానికని లోపలికి వెళ్దాం. వెళ్ళే ముందు మా వాళ్ళు వాళ్ళ నాన్నమ్మతో బార్గెన్ చేస్తున్నారు, లోపల షాపులు ఉంటాయి, మాకు డబ్బులు ఇవ్వు, ఏమైనా కొనుక్కుంటామని చెప్పి. ఇంక ఇండియా వస్తే నాన్నల్ని అమ్మల్ని వదిలేస్తారు. ఇలా నానమ్మల్ని అమ్మమ్మల్ని తాతయ్యల్ని అడుగుతూ ఉంటారనమాట డబ్బులు. ఇంక ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్లో అయితే టికెట్
ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకుని మనం లోపలికి వెళ్ళిపోదాం. పిల్లలకి పెద్దలకి అందరికీ టికెట్ ఉంది.
ఏ తేజు, చూసావా లైటింగ్ పార్క్? హ్యాపీయా? నా ఇసిగిస్తున్నా మామూలు కాదు ఇండియా వచ్చిన దగ్గర నుంచి కూడా. అవునా?
ఇది హ్యాపీయా? ఏ ఎలిఫెంట్స్, లైటింగ్ ఎలిఫెంట్స్.
అదిగో
పాకేది
ఇదే పార్కు.
ఇదే కదా.
ముందు పాకేది ముందు పాకేది
ఏంటి ఇదేనమ్మా పార్క్, ఇది లైటింగ్ పార్కు. అది కొద్దిగా లైటింగ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి, లైటింగ్ ట్రీస్ ఉన్నాయి, అది యానిమల్స్ అన్ని ఉన్నాయి చూడు. అదిగో జిరాఫీ ఉంది, జీబ్రా ఉంది, అదిగో డీర్ ఉంది అక్కడ.
అదిగో చూడు చైర్ చూడు, లైటింగ్ చైర్,
ఇక్కడ చూడు చాలా ఉన్నాయి చూడు. ఇదిగో ఇవన్నీ యానిమల్స్ లైటింగ్ పార్క్ తెలుసా?
జానిటర్ జాని
మనం అన్ని వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ ఎలిఫెంట్స్ దగ్గరికి వెళ్దాం. Okay, come come come. Lighting lighting chair, lighting chair చూపిస్తుంటా first. అమ్మో super lighting flowers, lighting flowers
lighting. ఓ నిజమే, భలే ఉన్నాయి లైటింగ్ ఫ్లవర్స్. ఎలిఫెంట్ గ్రాస్ తింటాం చూసావా తేజు?
ఇక్కడ.
ఆ ఫేకే గలే. ఇదిగో ఫ్లవర్స్ చూడు, లైటింగ్ ఫ్లవర్స్ చూడు.
Okay Teju,
ఏ కలర్స్ ఉన్నాయి ఇక్కడ? త్రీ కలర్స్ ఉన్నాయా? ఏమేం కలర్స్ అయ్యి చెప్పు.
ఒక రెడ్, బ్లూ, గోల్డ్.
గోల్డ్ అది నేను ఎల్లో అనుకుంటున్నాను, కాదా? గోల్డా?
lighting walk way,
Gold లాగా నాకు అనిపిస్తుంది.
ఆహా, అబ్బో వాక్వే చూడు భలే. ఓ భలే ఉంది.
ramp walk.
అమ్మ ఇక్కడ చూడు.
ఆ ఏముంది? బ్యాంబో, బ్యాంబో స్టిక్స్
Friends ఏ కలర్ కావాలి నీకు?
ఇట్లా వస్తుంటే ఇక్కడ ఏమున్నది? అబ్బో ఏంటి శ్రేయాంశ్ ఇది? ఏం కలర్ వచ్చింది ఇప్పుడు నీకు?
What colour that one tell me. Friends purple.
అక్కడ పర్పుల్ ఎక్కడుంది? పిల్లలకు మంచి ఎంజాయ్మెంట్ ఉంది. ఊ
అమ్మా అమ్మా,
ఆ! ఏం చూపిస్తావమ్మా?
అది బాబు కట్టింది.
అక్కడ బ్యాంబూస్ ఉన్నాయా? ఏమున్నాయి?
మధ్యలో బాంబు
ఊ! Bamboo with panda. Panda బ్యాంబూనా?
కాదు.
ఓహో! అక్కడ ఎలిఫెంట్స్, ఇక్కడ బ్యాంబూ విత్ పాండా, అవేమో లైటింగ్ ప్లాంట్స్. ఇవేంటి ఇక్కడ? డియర్.
ఫ్లమింగోస్.
హ్మ్. ఇది బాగున్నది కదా! చూడు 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 చూడు, ఈ చైర్ చూడు. కూర్చో. ఓ వావ్! భలే ఉంది లైటింగ్ చైర్గా. బాగుందా లైటింగ్ చైర్? అక్కడేంటది? ఆ! డియర్ డియర్. ఉడతలా? బాగున్నాయి ఉడతలు. ఓ స్వాన్. రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి తేజు ఇక్కడ. భలే ఉన్నాయి కదా అన్నీను.
కొబ్బరికాయ చెట్టు,
వీళ్ళన్నీ లైట్ లైటింగ్ తోనే డిజైన్ చేశారు. ఆ! నిజమే, కొబ్బరికాయలు కూడా ఉన్నాయిరా కొబ్బరికాయ చెట్టుకి.
కొబ్బరికాయ
వా!
కొబ్బరికాయ కోసుకుని తాగిద్దామా?
ఆ! తాగేద్దాం, నీకు ఇష్టం కదా.
ఈ రోజే తాగాం, ఈ రోజే కనపడింది.
ఆ! భలే చేస్తున్నావు కదా. అక్కడ చూడు, సిట్టింగ్ ఏరియాస్ కూడా భలే అరేంజ్ చేశారు వీళ్ళు. అంతా లైటింగ్ తోనే చేశారు కదా, బాగుంది.
వెళ్తామా?
చిన్న ప్లేసే కానీ బాగా అరేంజ్ చేశారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గాను. చూడొచ్చు కదా తేజు, వచ్చి ఇక్కడ మనం టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంది.
కొబ్బరికాయ చెట్టు మళ్ళీ
ఉమ్.
ఆ కొబ్బరికాయ చెట్టు లైట్ పోయింది.
ఉమ్. ఏ అక్కడ చూడు, పికాక్ ఉంది తేజు, లైటింగ్ పికాక్.
మళ్ళీ
నీకు కనిపించిందా పికాక్?
అమ్మా నీకు ఏం చేసిందో చూసావా?
<laughs> అలా చేసిద్దా పికాక్? <laughs> ఓకే, ఇక్కడ కూడా పెట్టారు తేజు లైట్ది. ఇది కొంచెం డిఫరెంట్. మనం ఎక్కడైతే స్టెంప్ స్టెప్ వేస్తున్నాం that okay, ఇది అది వర్క్ అవ్వట్లేదండి. ఓ my, మన స్టెప్ వేస్తుంటే కలర్ చేంజ్ అవుతుందా?
అమ్మా అమ్మా అమ్మా
ఎస్. ఏంటది?
చూడు,
ఆ,
అమ్మా
ఆ, కూర్చుందామమ్మా. ఎక్కడ కూర్చుందాం? చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా. ఇదేంటి? ఓ సర్కిల్స్. ఏ భలే వచ్చింది. Inside one colour, outside ఒక కలర్ వస్తుంది.
ఎప్పుడు మనం స్నానం చేస్తే కలర్ వస్తుంది.
ఓహోహో, అది వర్క్ అవ్వట్లే.
ఓహో, నార్మల్ టైంలో ఇలా ఉంటుంది బ్లర్గాను, మన స్టేప్ వేస్తే వస్తుందా? ఏంటమ్మా
నేను గ్లోయింగ్ పార్క్ ఎప్పటికీ ఇంటికి రాను, ఇక్కడే ఉండిపోతా, ఇక్కడే ఉండిపోతా.
ఏంటమ్మా ఇక్కడే ఉండిపోతావా? రావా ఇంటికి?
అవును.
నచ్చిందా నీకు? ఆహా, అయితే ఇక్కడ పడుకుని పోయి ఉంటావా? ఇప్పుడు బాగుంటుంది నైట్ టైం, మార్నింగ్ టైం అనుకో అప్పుడు ఉంటుంది బాగా ఎండ ఎండకి.
అప్పుడే
ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ప్రాబ్లమే చాలా నీట్ అండ్ హైజీన్గా ఉన్నాయి వాష్రూమ్స్. వాష్రూమ్స్ ఉన్నాయి. ఇంత ఏరియా చాలా బాగా నీట్ అండ్గా క్లీన్గా డెవలప్ చేస్తున్నారు. మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. అయితే ఈ లైటింగ్ వర్క్ పిచ్చ పిచ్చిగా నచ్చింది.
పియానో ఉంది, పియానో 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 music piano sound చేయమని.
మా తేజ అయితే ఇంకా రాను, ఇక్కడే ఉండిపోతా ఇక్కడే ఉండిపోతా అంటున్నాడు. శ్రేయాంక్షియా, ఇందాక నేను ఈ సర్కిల్స్ దగ్గర చూసానండి.
ఎక్కడైనా ఒకసారి అన్నా అన్న
ఈ సర్కిల్స్ దగ్గర ఆడతాను నేను చూసాను ఇందాక. అది అక్కడ ఏడుస్తుంది ఆ పిల్ల, మన పిల్లేగా.
పిల్ల నీతో ఉందనుకుంటున్నాను అన్నీ, పిల్ల నీతో లేదు.
శ్రేయాంశి ఇప్పుడు వరకు అక్కడే ఆడిందమ్మా.
సరే, నో ప్రాబ్లం నో ప్రాబ్లం.
నేను తేజు అటు వెళ్ళాము.
అక్కడ మ్యూజిక్ పియానో ఉందా, వెళ్దాం.
మామూలుగా నడుస్తుంటే అమ్మా అంటుంది. అయిపోయారా ఇటు.
నా మ్యూజిక్ పియానో ఉంది చూద్దాం దా.
ఇప్పుడు వరకు ఇక్కడే కదా ఆడే, నేను అటు వెళ్తున్నానని చెప్పా కదా నీకు.
నువ్వు మిస్ అయిపోకూడదు, నువ్వు కరెక్ట్గా గేట్ దగ్గర ఉన్నావు. సూపర్ శ్రేయాంశి నువ్వు, నీకు అన్నీ తెలుసా అక్కడికే వస్తారని. వెళ్ళు, ఇటు అక్కడ పియానో ఉంది, అక్కడ పియానో ఉంది, వెళ్ళు.
అటు పియానో ఉందిదా,
అత్త మ్యూజిక్ పియానో ఉంది తొక్కుదా, మ్యూజిక్ వస్తుంది కొట్టు, వెళ్ళు.
అక్కడ మ్యూజిక్ పియానో వస్తుంది.
Piano. And first of all, we should take our shoes.
Okay.
Then only the piano will sound.
ఏంది
చెస్సా?
తేజు
చెస్
Horse, rook అవన్నీ పెట్టచ్చు కదా. Here, and we can sit at this glowing chair for relax. My leg pain is gone.
అక్కడ దిగుదా, ఏది అక్కడ దిగుదా లేదా?
So your leg pain is gone. Just go another place.
మొత్తం చూసేసామండి. గ్లో గార్డెన్ అంతా తిరిగేసి తిరిగేసి కాళ్ళు నొప్పులు వచ్చి కూర్చున్నాము. మొత్తం గ్లో గార్డెన్ అంతా ఒక ఏరియాలో అలా అరేంజ్ చేశారు. చిన్న చిన్న పార్టీషన్స్ చేసి పాత్వే వదిలి ఆ పార్టీషన్స్లో గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ లాగా యానిమల్స్, ప్లాంట్స్ అన్నీ డిజైన్ చేసి యూనిక్గా ఒక ఆర్డర్లో చాలా బాగా డిజైన్ చేశారు. చాలా టైప్ ఆఫ్ యానిమల్స్ అన్నీ పెట్టారు. పిల్లలు ఆడుకోవడానికి ఇవే కాకుండా చూడటానికి అవి మాత్రం ఆడటానికి పియానో పెట్టారు, చెస్ పెట్టారు. ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్, అంటే మనం అడుగులు వేస్తే కలర్స్ మారేలాగా లైటింగ్తోని మ్యాజిక్స్ క్రియేట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది.
Come here. How many animals here?
There is one giraffe and there is one one zebra.
Okay.
And this side there is one panda. This bamboo.
Speed run చేయాలి. స్పీడ్ స్పీడ్, నీ ఇష్టం, ఎలాగైనా వెళ్ళు. వైట్లోకి వెళ్తే అవుట్, స్లో అవ్వకూడదు, అవుట్. అక్కడ వైట్ టచ్ చేస్తాం, out. One second one second, game start. అలాంటప్పుడు క్రాస్ వెళ్ళొచ్చు కదా. Only black, only black.
జనాలు అయితే బాగున్నారు, చాలా జనాలు వచ్చారు. ఇప్పుడు ఎయిట్ అయ్యిందేమో, ఎయిట్ ఓ క్లాక్ కదా, జనాలు అయితే వస్తూనే ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్గా వస్తున్నారు అందరు. ఈరోజు సండే కదా, అందు గురించి అనుకుంటే మేము సండే అయితే బాగుంటుంది జనాలు వస్తారని చెప్పి సండే గురించి వెయిట్ చేసి ఈరోజు వచ్చాము. బాగుంది, వీకెండ్ కదా, పిల్లలందరితో చక్కగా టైం స్పెండ్ చేయడానికి అయితే మంచి ప్లేస్ అయితే అనుకోవచ్చు. చాలా బాగున్నది.
యానిమల్స్ నేమ్స్ అన్ని కరెక్ట్గా చెప్పు. Show show me, get up.
ఇక్కడ ఎన్ని యానిమల్స్ ఉన్నాయి తేజు?
How many animals here?
ఏమేమి యానిమల్స్ పెట్టారు?
Light తెరిపిస్తాను, light.
Two elephants, one giraffe.
One one.